హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Karkataka Rashi వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. Karkataka Rashi వారికి వచ్చేసి ప్రస్తుతం మీ యొక్క అష్టమ స్థానంలో శనిశ్చరుడు, మీ యొక్క జన్మరాశిలో ఉన్న కుజుడు మీ యొక్క వ్యయస్థానానికి గోచరిస్తాడు జనవరిలో. అంటే కుజుడు మీకు వక్రించి ఉన్నాడన్నమాట. వక్రించి రివర్స్ వెళ్తూ ఉంటాడు. సో that మీకు వచ్చేసి కొంచెం ఛాలెంజెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించాలి. అలానే మీరు ట్రావెల్ చేసేటప్పుడు, మీరు డ్రైవింగ్లో ఉన్నప్పుడు కొంచెం నిదానంగా ఉండటం మంచిది. కాన్షియస్గా ఉండాలి. ఎప్పుడు ఉండేదానికంటే కొంచెం ఎక్కువగా అవేర్గా ఉండటం మంచిది. ఎందుకంటే చెప్పినట్టుగా ఈ గ్రహస్థితులు అంతగా అనుకూలంగా లేదు. మీ యొక్క వృత్తి ఉద్యోగాలకు కూడా కొంచెం మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకోకండి. మీరు ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా లేకుండా మీ యొక్క వర్క్ మీద మీరు ఫోకస్గా ఉన్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ నెల అనేది మీకు చాలా వరకు యావరేజ్గా నార్మల్గా ఉంటుంది. ఛాలెంజెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో that మీరు ఇంకా బాగా మీరు నేర్చుకోగలుగుతారు. ఇంకా బాగా రానున్న టైంలో ఇంకా మీకు అష్టమ శని అనేది నివర్తి అయిపోతుంది కొన్ని రోజుల్లో. ఆ తర్వాత మీకు చాలా వరకు బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇప్పుడు మీరు నేర్చుకున్న గుణపాఠాలు, ఇప్పుడు నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ అనేది మీకు చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి సమస్యలు అనేది మీకు వస్తూ ఉంది. అలానే డ్రైవింగ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు వహించాలి. స్టూడెంట్స్కి వచ్చేసి కొంచెం ఎక్కువగా ఎక్స్ట్రా ఛాలెంజెస్ అనేది ఉంటుంది. సో ఎక్కువగా కష్టపడాల్సి కష్టపడి చదవాల్సి ఉంటుందన్నమాట అనుకున్న విషయాలు చేయడానికి. ఈ నెల అనేది శుభకార్యాలకు కూడా కొంచెం అనుకూలంగా లేదు. సో కొంచెం వాయిదా వేయటం మంచిది ఏదైనా కూడా డెసిషన్స్ తీసుకోవటము. కానీ ఏర్పాటు చేసుకోవడానికి కొంతవరకు పర్వాలేదు. అయినప్పటికీ శుక్రుడు మంచి స్థానంలో లేదు. పైగా మీకు వచ్చేసి మీ యొక్క వ్యయస్థానంలో కుజుడు వక్రించి ఉండటము. సో ఇవంతా మనం పరిశీలించి చూసినప్పుడు శుభకార్యాలు, వివాహ విషయం ముఖ్యంగా కొంచెం మీరు నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ నెల అంతగా మీకు నార్మల్గా కొంచెం ఛాలెంజింగ్గా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.